నా పేరు దివాకర్ల narasimha murty. నేను గ్రామ పురోహితం చేస్తూ ఉంటాను. అలాగే వివాహాది శుభకార్యాలు కూడా, అలాగే అన్నప్రాసన, అటువంటి ఆలయ ప్రతిష్టలు కార్యక్రమాలు మొదలగునవి, ఉపనయనాలు అన్నీ కూడా చేస్తూ ఉంటాను. ఈ యొక్క ఛానల్ పెట్టి ఒక సంవత్సరం అయ్యింది. కానీ మధ్యలో కొన్ని కారణాల వల్ల నేను వీడియోస్ చేయలేకపోయాను. అందువల్ల నేటికి పది రోజుల నుంచి ఈ యొక్క ఛానల్ వీడియోలు చేయడం మొదలుపెట్టాను. ఈ ఛానల్లో ధర్మ సందేహాలు, అలాగే మంచి మంచి విషయాలు కూడా దైవం గురించి చెప్పడం జరుగుతుంది. ఎవరికైనా సందేహాలు ఉంటే అడిగి తెలుసుకోవచ్చును. కావున నా యొక్క ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే బెల్ బటన్ నొక్కి, అలాగే పది మందికి షేర్ చేస్తే కనుక నా యొక్క వీడియోలు ఎక్కువ మందికి రీచ్ అయ్యి నా యొక్క ధర్మ సందేహాలు కూడా అందరికీ తెలుస్తాయి. ఎవరికైనా ధర్మ సందేహాలు ఉంటే కామెంట్ రూపంలో మీరు అడిగితే నేను దానికి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. కావున నా యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరు కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాను. అందువలన ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, అలాగే బెల్ బటన్ నొక్కి పది మందికి షేర్ చేయవలసిందిగా ప్రార్థన. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. హరి ఓం.